ప్రాజెక్టు నిర్మాణాన్ని కూడా వేగవంతం చేయాలని నిర్మించ డిసైడ్ చేయడం జరిగింది. Regional ring road northern part కోసము పద్దెనిమిది వందల తొంభై ఐదు హెక్టార్ల భూమిని ఇప్పటివరకు చేయవలసి ఉండగా ఇప్పటిదాకా ఎయిటీన్ సిక్స్టీ టూ హెక్టార్ల భూమి కోసం త్రీ డీ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మీకు అన్ని డీటెయిల్ ఇస్తాం. ఇదంతా కూడా ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. అందులో థర్టీన్ ట్వంటీ హెక్టార్లకు డ్రాఫ్ట్ అవార్డులు ప్రిపరేషన్ జరిగింది. మరియు నాలుగు వందల ఇరవై ఏడు హెక్టార్ల భూమికి అవార్డు ఎంక్వైరీ జరుగుతున్నది. నైంటీ ఫోర్ హెక్టార్ల భూమి వివిధ దశల్లో కోర్టు కేసులో ఉన్నది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఒక ప్లాన్ ప్రకారం హైదరాబాద్ సిటీని గతంలో ఓఆర్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో పేపర్కే పరిమితం అయితే దాన్ని ఏ విధంగా వార్ ఫుటింగ్లో పూర్తి చేసి అదే ఏరియాలో ఎయిర్పోర్ట్ నిర్మించి దాని పక్కనే కోకాపేట్ కోకాపేట్ ఎస్ఈజెడ్ కానీ పక్కకే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నిర్మించి ఇలా హైదరాబాద్ని ఒక వరల్డ్ మ్యాప్లో ఉంటుందంటే అప్పటి ఓఆర్ఆర్. ఇవాళ మళ్ళా ఈ రీజనల్ రింగ్ రోడ్డు మరొక సూపర్ గేమ్ చేంజర్గా హైదరాబాద్ని అన్ని విధాల ముందుకు తీసుకుపోయే విధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా స్పీడప్ చేయాలని నిర్ణయించుకున్నాం. అలా మీరు చూసిందో అలా ఎయిర్పోర్ట్ కానివ్వండి, హైదరాబాద్ విజయవాడ సిక్స్ లేను గడ్కరీ గారిని వెంటనే ఒప్పించి దాన్ని చేయడం కానివ్వండి. ఇంకొకటి మన శ్రీశైలంకు ఈ ఆర్ఓపి పెట్టలే ఎలివేటెడ్ కారిడార్, శ్రీశైలంకి మనం పోయే రోడ్డుని రిజర్వ్ ఫారెస్ట్ గుండా పోతుంటే సీఎం గారు నేను ప్రైమ్ మినిస్టర్ మన గడ్కరీ గారిని కలిసినప్పుడు అక్కడ మాకు ఎలివేటెడ్ కారిడార్ కావాలి అని చెప్తే అరవై రెండు సిక్స్టీ టూ కిలోమీటర్స్ని సింగిల్ లేన్ పిల్లర్ సింగిల్ పిల్లర్తో డిపిఆర్ తయారు చేయమని చెప్పి వాళ్ళు ఎన్హెచ్ఏ వారికి గడ్కరీ గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఏడు వేల కోట్ల ప్రాజెక్ట్ అది. అది రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి రోడ్డు వైడింగ్ ఛాన్స్ ఉండదు. తప్పకుండా మాకు పూర్తి నమ్మకం ఉన్నది. గడ్కరీ గారు మాట్లాడిన తర్వాత, నేను గౌరవ సీఎం గారు మాట్లాడిన తర్వాత మాకు మంచి నమ్మకం ఏర్పడ్డది. దాన్ని కూడా ఒక సంవత్సరం లోపు డిపిఆర్ పూర్తి చేపించి శాంక్షన్ చేపిస్తే ఇటు రాయలసీమ ఆంధ్ర పోయే వాళ్ళకు కూడా షార్ట్ కట్ అవడే కాకుండా గతంలో ఛత్రపతి శివరాజ్ శివాజీ మహారాజ్ శ్రీశైలం రావాలంటే గుర్రం మీద ఆ రేడియాలు పోతున్నాయి. దానికి ఒక చరిత్ర ఉన్నది ఆ రోడ్డు. అందుకనే దాన్ని మేము కూడా ఏం చేసినామంటే మాకు ఒక షార్ట్ కట్టే కాకుండా శ్రీశైలం వెళ్ళే భక్తులకు కూడా ఈ రోజుల్లో చూస్తున్న తిరుపతి తర్వాత శ్రీశైలం ఎక్కువ పెరిగింది రష్. అందుకనే దాన్ని కూడా ప్రయత్నం చేసి మిగిలిన ఫ్లైఓవర్స్, మిగిలిన నేషనల్ హైవే రోడ్స్ని అన్నీ కూడా phase wise land acquisition speedup చేసి ముందుకు పోతున్నాం. ఇందులో ముఖ్యమైనది మామూలు ఎయిర్పోర్ట్ రేపు ముఖ్యమంత్రి గారి పర్యటన ఉన్నది. దాంతోపాటు దాన్ని అలా గతంలో ఫస్ట్ ఏంటంటే చిన్న ఏటీఆర్ ఫ్లైట్లు దిగే విధంగా అనుకున్నాం. కానీ లాస్ట్ వీక్ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మా డిపార్ట్మెంట్ అంతా చర్చించి పెద్ద ఫ్లైట్లు కూడా దిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి నిన్న రెండు వందల యాభై మూడు కిలోమీటర్లకు రెండు వందల ఐదు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. వచ్చే నెల ల్యాండ్ ఎక్విజిషన్ కూడా స్టార్ట్ చేస్తాం. దాని ఎయిర్పోర్ట్ని వన్ ఇయర్ లోపే చిన్న విమానాలు దిగే విధంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపే రెగ్యులర్ ఎయిర్పోర్ట్గా కేంద్ర ప్రభుత్వ సహకారం, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి గారి సహకారంతో పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు దీనికి సంబంధించినవి ఉంటే అడగండి. మనం మూసి గీసి అడిగేది ఉంటే ఈ సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది. మళ్ళీ మూసి ఏంటంటే గల్లీ ఢిల్లీలో ఉండే మంత్రులందరూ గల్లీలలో ఉండి షూలు వేసుకొని, సాక్స్ వేసుకొని, ఏసీలు వేసుకొని, దోమలు రాకుండా మస్కిటో ఆయిల్ పెట్టుకొని వాళ్ళ గురించి మీరు టైం వేస్ట్, మీరు అడగడం వేస్ట్, నేను చెప్పడం వేస్ట్. వారా నెలల నాలుగైదు సార్లు సొంత సొంత స్టేట్కి వచ్చిపోతారు, సొంత కాన్ఫరెన్స్కి వచ్చిపోతారు. నెలలో మూడు రోజులు ఢిల్లీలో, ఇరవై ఏడు రోజులు హైదరాబాద్లో. అంటే దేశానికి మినిస్టర్లా, మూసి మూసిని అడ్డుకుంటానికి మినిస్టర్లా వీళ్ళు. ఒకసారి వచ్చి నల్గొండ జిల్లాలో ఏదన్నా ఒక ఊర్లో పండుకొని పొద్దున కాళ్ళు చేతు చేతులు క్షేమంగా తీసుకొని రమ్మని చెప్పండి, నేను ఒప్పుకుంటాను. ఏదో వాళ్ళ ప్రాంతం, గతంలో వాళ్ళ ఎమ్మెల్యే ఉన్న ఏరియా కిషన్ రెడ్డి గారు అక్కడక్కడ సిటీలో వాళ్ళకున్న సంబంధాలు బీజేపీ కొద్దిగా ఉన్నది కాబట్టి ఆ ఏరియాలో బతికింది. కానీ నల్గొండ జిల్లాలో ఏ ఊరన్నా తీసుకోండి, భువనగిరి నుంచి మన సీఎం గారు సంగం పోయింది కదా, సంగంకి వెళ్ళి దామరచర్ల వరకు పండుకొని క్షేమంగా హైదరాబాద్ రమ్మని చెప్పండి.
వస్తారో కృష్ణాలో పడేస్తారో మూసిలో పడేస్తారో మాకు తెలియదు. ఈ పోయిన వాళ్ళందరినీ మూసిలో ఎత్తేస్తారు వాళ్ళు. ఎందుకంటే ఆ ప్రాంతంలో పుట్టి పెరిగిన వానిగా ఇప్పుడు కూడా పోయేస్తున్నా భువనగిరికి, ఆలేరుకు. మీకు దండం పెడతాను సార్, బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పనిలేక వదులుతున్నారు, ఎట్లన్నా చేసి మూసిని క్లీన్ చేయండి సార్, మేము బతికే ప్రా బతికే ప్రసక్తే లేదని చెప్తున్నాం. అంటే వీళ్ళు మానవత్వం ఉన్న మనుషుల? ఈ పార్టీలలో రాజకీయాలకు ఎందుకు వచ్చిన వీళ్ళు? ఎప్పుడు రాజకీయాలే కావాలా? ఆయన కిషన్ రెడ్డి గారు central cabinet minister for mines and అంటే ఎంత పెద్ద డిపార్ట్మెంట్ అది, ఆల్మోస్ట్ లక్షల కోట్ల బడ్జెట్ ఉండే డిపార్ట్మెంటు. నేను నెల రోజులు రెండు నెలలకెళ్ళి అబ్జర్వ్ చేస్తున్నా, ఎప్పుడూ హైదరాబాద్ గల్లీలనే ఉంటుండు. అదే మరి అందుకని మంత్రి పదవి వదిలిపెట్టుకొని మూసిలో పండుకోమని చెప్పు. మైన్స్ అంటే ఇవాళ వేరే దేశాలకి తీసుకొచ్చుకుంటున్నాం మైన్స్ మనం. సింగరేణి నష్టాలలో ఉన్నది, సింగరేణి ఎట్లా బయటపడాలో ఆలోచించి ఒక్కసారన్నా సింగరేణి మీద ఆఫీస్ పోయి రివ్యూ చేసిండా? ఒక్కసారన్నా సింగరేణికి రివ్యూ చేసిండా? హోమ్ మినిస్టర్ గారు శాంతి భద్రతల మీద ఎప్పుడైనా రివ్యూ చేసిండ్రా? మణిప మణిపూర్లో ఏం జరుగుతున్నది? బండి సంజయ్ గారు అక్కడ వెళ్ళి చూడొచ్చు కదా. అమిత్ షా గారు అంటే ఎలక్షన్ ప్రచారం ఉన్నాడు, మోడీ గారు అంటే విదేశ విదేశాలలో చాలా బిజీగా ఉన్నాడు. హోమ్ మినిస్టర్ గారు సహాయ సహాయ మంత్రి బండి సంజయ్ అక్కడ రివ్యూ చేసుకుంటే బాగుంటుంది కదా. మూసి కట్టొద్దు చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ ప్లాన్ ఏంటంటే మూసి కట్టొద్దు, ఏం పని చేయొద్దు, రుణమాఫీ చేసినది చెప్పరు వాళ్ళు, చేయలేదంటారు. ఇరవై రెండు లక్షల మంది పద్దెనిమిది వేల కోట్లు తీసుకున్నారు. మీరందరూ సాక్ష్యమే కదా. మీ అందరు కూడా గ్యాస్ ఐదు వందల రూపాయలకే వస్తుంది ప్రెస్ రిపోర్టర్లకు. మరి మీకు వస్తుంది, ఎవరికి వస్తలేదా? అంటే మీరు అందరికీ అందరు కరోడ్ పోతుంది, మీ అందరు క్యాష్ పార్టీలే మీరు. వచ్చిందా నీకు? మరి నీకు రెండు వందల జీరో జీరో బిల్ వస్తలేదు ఎవరికి? నిజంగా చెప్పు, కరెక్ట్ చెప్పు. చిన్న ఇంట్లో ఉన్న వాళ్ళకు జీరో బిల్లు థౌజండ్ వచ్చేది జీరో వస్తుంది అని నా నల్గొండ మున్సిపాలిటీలో కానీ నకిరేకల్ భువనగిరిలో మున్సిపాలిటీ పేదవాళ్ళు యాభై లక్షల మంది నెలకు వెయ్యి రూపాయలు అంటే సంవత్సరం పన్నెండు వేలు మిగిలించుకుంటున్నారు. ఎందుకు ఆలోచన.